Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి వాళ్ళ పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక మరి ఎట్టున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి మిత్రులారా. ఇక సిడబ్ల్యూసి సమావేశానికి మన సీఎం ముఖ్యమంత్రి ఇక మొత్తం మీద సిడబ్ల్యూసి సమావేశానికి అయితే హాజరయ్యారు. ఇక మన రవంతన్న ముఖ్యంగా మరి పహల్గామ్లో జరిగినటువంటి మరి ఈ దాడి గురించి, అదేవిధంగా మరి తెలంగాణలో జరిగినటువంటి కుల గణన మరి ఏ విధంగా చేపట్టారు, దేశంలో మరి ఎట్లా చేపట్టాలనే దాన్ని ముఖ్యంగా మరి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలలో ఎలాంటి మార్పులు చేర్పులు చేయాలనే దాని మీద ఇక మొత్తం మీద మరి తెలంగాణలో కులగణన విజయవంతమైంది కాబట్టి ఇక మొత్తం మీద దీన్ని తెలంగాణనే ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు దేశం మొత్తం కూడా మరి ఇదే పద్ధతులను అవలంబించినట్టయితే నిజంగానే కులగణన భారతదేశ మొత్తం కూడా మరి బీసీల న్యాయం జరిగినటువంటి అవకాశం అయితే ఉన్నదని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద ఈ రెండు అంశాలపై సిడబ్ల్యూసిలో మరి కీలకమైనటువంటి చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇక మన రేవంత్ అన్న ఇక మొత్తం మీద ఢిల్లీలోనే మకాం పెట్టిండు. ఇవాళ మొత్తం మీద సమావేశాలన్నీ కూడా మరి ఇవాళతో ముగుస్తాయట. ఇక మొత్తం మీద ఇవాళ సాయంత్రానికి మొత్తం మీద ఇక మళ్ళీ హైదరాబాద్ చేరుకునేటువంటి అవకాశం ఉందట. ఇక మొత్తం మీదనైతే ఇక బ్రహ్మాండమైనటువంటి ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు ముఖ్యంగా కులగణన విషయంలో. ఇక భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మరి బీసీలకు ఒక మంచి ఒక శుభతరుణం అనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టే ఇక ముఖ్యంగా మిత్రులారా మరి తెలంగాణలో మరొకసారి ఫ్యూచర్ సిటీలో ఈ సిటీ ఇక ముఖ్యంగా మరి రాష్ట్రంలో మూడో ఎలక్ట్రిక్ మరి ఉత్పాదక క్లస్టర్గా మరి నిర్మాణం అయితే చేసేటువంటి అవకాశం అయితే ఉన్నది. ముఖ్యంగా ఇక ఇప్పటికే మహేశ్వరం మరి అదేవిధంగా రావిర్యాలలో మరి కార్యమంతా చేపట్టి ఇక మరి మూడవది కూడా మళ్ళా ముందలేసుకుంది ప్రభుత్వం. ఇక మొత్తం మీద నట ఇక దీంతో ఇక దాదాపుగా మరి వేలాది మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నదట. మరి ఈ ఉద్యోగాలు రావడం అనేది చాలా సంతోషించదగ్గటువంటి విషయం. ఎందుకంటే ఇప్పటికే నిరుద్యోగ యువత మరి ఉపాధి లేక ఇటు ఉద్యోగాలు లేక సతమతమవుతున్నటువంటి సందర్భంలో మరి ఇవాళ నిజంగా ఫ్యూచర్ సిటీలో మరి ఈ సిటీ అనేది రాష్ట్రంలో మూడో ఎలక్ట్రిక్ మరి ఈ ఉత్పాదక క్లస్టర్గా నిర్మాణం అవుతున్నటువంటి సందర్భంగా మరి వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు మరి వచ్చేటువంటి అవకాశం ఉన్నదని చెప్పి అయితే మరి IT శాఖ మంత్రి మరి ఇక మంత్రి శ్రీధర్ బాబు గారు అయితే ఇక నిన్న ఒక సమావేశంలో చెప్పిండు. ఇక నిన్న మొన్న ఈయన కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఎమ్మటి దావోస్ పోయిండు, జపాన్ పోయిండు, అనేకమైనటువంటి పెట్టుబడులను కూడా తీసుకొచ్చిర్రు. ఇక అందులో ముఖ్యంగా మరి పారిశ్రామిక విధానాన్ని ప్రోత్సహిస్తూ అందులో ముఖ్యంగా మరి ఇక్కడ పెట్టుబడులు రావడం అని అంటే ఇక్కడ ఉన్నటువంటి మరి హైదరాబాద్ సిటీ లాంటి ఈ మహానగరాన్ని మొత్తం కూడా అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేసే విధంగా మరి కొన్ని కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పడం అయితే జరిగింది గతంలో. ఇక ఇప్పుడు దానినే అనుసరిస్తూ ఇక మరొకసారి మొత్తం మీదనైతే మరి IT శాఖ మంత్రి ఒక మంచి శుభవార్త అయితే చెప్పిండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక దేశంలోకి అందగత్తెలు రానే వస్తురు. ముఖ్యంగా మిత్రులారా మన తెలంగాణ, ఎందుకంటే హైదరాబాద్కు అందగత్తెలు వస్తురు, ఈ అందాల పోటీలు జరుగుతున్నాయి. ఇక 120 దేశాల నుంచి వచ్చేటువంటి మరి ఈ అందగత్తెలు మరి ఇవాళ రేపు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగుతారట. ఇక వీళ్ళ రాక కోసం చాలా పటిష్టమైనటువంటి భద్రతను అయితే చేపట్టింది. ఇక మొత్తం మీద మరి ఆకలి చావులు ఒక దిక్కు, ఆత్మహత్యలు ఒక దిక్కు, అంధకారంలో తెలంగాణ ఉంది, అప్పుల పాలైపోయి ఇవాళ ఆగమాగమవుతున్నటువంటి సందర్భంలో ఆర్థిక పరిస్థితి మొత్తం కూడా తెలంగాణది అస్తవ్యస్తంగా ఉన్నటువంటి సందర్భంలో ఇక ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న మరి అందాల పోటీలు పెడుతుండు, ఇక అర్ధనగ్న ప్రదర్శనలు చేస్తుండు. మొత్తం మీద ఇక మహిళా లోకమంతా కూడా ఇక రాష్ట్ర ప్రభుత్వం మీద ఇక మండిపడుతున్నటువంటి సందర్భం. ఇక నిన్న మొన్ననైతే మొన్నటిదాకా ఈ అందాల పోటీలను వెంటనే రద్దు చేయాలని చెప్పి అనేక మంది మహిళా సంఘాలు, అదేవిధంగా ప్రజా సంఘాలు, అనేక మంది కవులు, కళాకారులు మరి భారీ ఎత్తున ప్రదర్శన కూడా చేసిర్రు. ఇక మరి ఎవరు ఏం చేసినప్పటికీ కూడా ప్రభుత్వం తన మొండి వైఖరి అయితే మార్చుకుంటలేదు. మొత్తం మీద 120 దేశాల నుంచి వచ్చేటువంటి ఈ అందగత్తెలు మరి ఇవాళ రేపు శంషాబాద్ ఎయిర్పోర్ట్లను అయితే ఇక దిగుతుర్రట. ఇక వాళ్ళకు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేసిర్రు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక భూభారతిని ముందలేసుకుంది ప్రభుత్వం.
ఇక దీనికోసం గంటల కొద్ది ఉపన్యాసాలు చెప్పుడు. అదేవిధంగా మరి ఈ మధ్య కాలంలో గ్రామాలలో ఇక దీని మీద భూభారతి మీద అవగాహనలు పెట్టుడు, అవగాహన సదస్సులు పెట్టుడు. ఇక దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి కార్యం అయితే చేపట్టింది ఇక ప్రభుత్వం. కానీ మరి దీంట్లో ఫిర్యాదు చేసుకుంటే, మరి దీంట్లో సమస్యలు పరిష్కరించుకోవాలనుకుంటే మరి ఈ భూభారతిలో మరి ఫీజు మినహాయింపు ఏమన్నా ఉంటుందా ఉండదా అనే దాని మీద దీనికి ఖచ్చితమైనటువంటి ఉత్తర్వులు అయితే జారీ చేయలేదు మరి రెవెన్యూ శాఖ. ఇక దీంతో మరి ప్రస్తుతానికైతే ఇక రైతుల్లో కొంత ఆందోళన ఉందనే చెప్పాలి. ఎందుకంటే మరి ఆ తీర దగ్గరికి పోయిన తర్వాత ఆడికి పోయిన తర్వాత ఫీజు విషయంలో అటు ఇటు అయితే మళ్ళీ ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నిజంగానే అసలు ఉన్నదా లేదా, లేకపోతే మరి ఎట్లా లేదు, లేకుంటే ఉంటే మరి ఎంత ఉందనే దాన్ని కొంత ముందుగానే మరి ఆ విషయాలన్నీ కూడా రెవెన్యూ శాఖ ఉత్తర్వులు జారీ చేస్తే మరింత బాగుండని చెప్పి రైతులు అంటున్నటువంటి మాట. ఇక మరి ప్రభుత్వం మరి ఏమంటుందో ఇక వేచి చూద్దాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన మంత్రి పొన్నం గారు ఇక నిన్న ఇక ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి సన్న బియ్యం విషయంలో మరి ఇప్పటికే చాలా మంది మంత్రులు ఇక ఆఖరికి ముఖ్యమంత్రి కూడా పోయి సన్న బియ్యం ఎట్లున్నాయో ఆ సన్న బియ్యం ఆ బువ్వను వండుకొని తింటున్నటువంటి ఒక పేద కుటుంబాన్ని వాళ్ళ ఇంట్లోకి పోయి ఆయన కూడా మరి వాళ్ళతో పాటు కూర్చొని భోజనం చేసిండు. ఇక మరి మన మంత్రి పొన్నమన్నకి ఏమనిపించిందో కానీ మొత్తం మీద నిన్న హైదరాబాద్లో ఓ ఇంట్లోకి పోయి సన్న బియ్యంతో వండినటువంటి ఇంత బువ్వ ఉంటే పెట్టమ్మా అని చెప్పి వాళ్ళ ఇంట్లో కూర్చుంటే ఇక వాళ్ళు సన్న బియ్యంతో వండినటువంటి బియ్యం ఇక రేషన్ బియ్యం చాలా కమ్మగా ఉన్నది. ఇక మేము మంచి పాలన తీసుకొస్తున్నాం మీకు, ఇక మా సర్కారు చేస్తున్నటువంటి అనేక పథకాలను మీరు సద్వినియోగం చేసుకోరని చెప్పి ఇక మొత్తం మీదనైతే ఒక కార్యం అయితే చేపట్టిండు ఇక మన మంత్రి పొన్నమన్న. ఇక మొత్తం మీద మంత్రి గారే మా ఇంటికి వచ్చి ఇంట్లో అన్నం తినిపోయిండని ఇక వాళ్ళు కూడా చాలా సంతోషపడుతున్నారట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా రోజుల నుంచి ఉన్నటువంటి ఇక గోల్నాక ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి చాలా ఏళ్ల నుంచి కలలు కంటుడే తప్ప పాపం నిర్మాణంలో చాలా మరి అలసత్వం ఆలస్యం కూడా అయింది. ఇక మొత్తం మీద ఇక రేపు ముహూర్తం అయితే పెట్టిర్రు మన మంత్రి, కేంద్ర మంత్రి గారు అయినటువంటి కిషన్ రెడ్డి గారు మరి కేంద్ర మంత్రులను కూడా తీసుకొని వస్తుండ్రు రేపు హైదరాబాద్. ఇక ఎందుకనంటే మొత్తం మీద ఇక మరి రేపైతే ఇక మరి ఈ యొక్క ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏదైతుందో మరి అంబర్పేట ఫ్లైఓవర్ బ్రిడ్జి రేపు ప్రారంభం కానున్నది. ఇక ముఖ్యంగా 330 కోట్ల రూపాయలతో నిర్మాణం జరిగినటువంటి మరి ఈ బ్రిడ్జి మరి దీంట్లో అనేక మంది అధికారుల చొరవతోని మరి జలమండలి వాళ్ళైతేనేది, జిహెచ్ఎంసి అధికారులు, ఆ రెవెన్యూ అధికారులు వీళ్ళంతాగా మొత్తం మీద ఇక దీని యొక్క నిర్మాణం అనేది వేగవంతంగా చేపట్టాలని చెప్పి బాగానే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నప్పటికీ మరి ముహూర్తమేమో రేపు మొత్తం మీద ఖరారు చేసింది. మొత్తం మీద దీన్ని ప్రారంభం చేయాలనుకున్నారు కానీ ఒక దగ్గర నాట ఇంకా కూడా ఫినిషింగ్ ఇవ్వలేదట. ఇక నిన్న మన కేంద్ర మంత్రి గారు కిషన్ రెడ్డి గారు అసలు కథ ఎట్లా ఉంది, ఎట్లా నిర్మాణం చేసినారు చూస్తాను పోయే వరకు మరి ఒక సైడ్ ఆట ఇంకా కూడా ఫినిషింగ్ వేయలేదట. కానీ ప్రారంభానికైతే ముహూర్తం పెట్టింది. ఇక దీని మీద మరి కేంద్ర మంత్రి గారు గట్టిగానే గరమైంది. ఏమో గిన్నెలు పడతాయా గీ బ్రిడ్జి కట్టడానికి గిడికెళ్ళి గాడికి అని చెప్పి ఇక గట్టిగానే అరుచుకుంటాట. ఇక మొత్తం మీద ఆ పనులు అయితే మరింత వేగం ఇక జరుగుతున్నాయట. ఇక ఇవాళనే మరి ప్రారంభం చేస్తారట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పాకిస్తాన్కు మరి మొత్తం మీద ఒక ఎదురు దెబ్బ అయితే బ్రహ్మాండంగా కొడుతుంది భారత్. ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే యుద్ధం అనగానే బాంబులతోని, క్షిపణిలతోని, ఇక తుపాకుల తూటాలతోనే జరుగుతుంది యుద్ధం అని అందరు అనుకుంటారు. కానీ మోదీ తెలివి చాలా గొప్ప తెలివే ఉంది. ఎందుకనంటే ఏ ఖర్చు కాకుండానే యుద్ధం ప్రకటించిండు. ఎందుకనంటున్నంటే ఇక ఆయన సింధు జలాలను ఆపేసిండు, కథం ఆడికే వాళ్ళ పని అయిపోయింది. ఇక తర్వాత ముఖ్యంగా వాణిజ్యం బంద్ చేసిండు. వాణిజ్యం అనంటే ఎగుమతులు దిగుమతులు. మరి నిత్యం 80,000 కోట్ల లావాదేవీలు జరిగేటువంటి వాణిజ్యం మొత్తం కూడా మరి ఏకకాలంలో బంద్ అయిపోయింది. ఇప్పటికే మరి కోరియర్లు, మరి పోస్ట్ ఆఫీస్కు సంబంధించినటువంటి లావాదేవీలు ఆగిపోయినాయి, GPS విధానం మొత్తం ఆగిపోయింది, మరి ఆ కమ్యూనికేషన్ వ్యవస్థ మొత్తం ఆగిపోయింది. ఇక అదేవిధంగా ఇక మిత్రులారా, అసలు నిజంగా చెప్పాలంటే గగనతలం అయితే ఎప్పుడో మూసేసారు, బార్డర్ను మూసేసిరు. ఇక ఇప్పుడు సముద్ర జలాల గుండా వచ్చినటువంటి మరి నావికా దళం కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో మరి భారత మరి భూభాగానికి రాకుండా మరి ముఖ్యంగా సముద్ర మార్గాలన్నింటినీ కూడా మరి అటు నుండి ఇటు నౌకలు రాకుండా మన హద్దులు మొత్తం మీద కట్టుదిట్టం చేసింది. అంటే మొత్తం మీద అష్టదిగ్బంధనం అయిపోయారు ఇప్పుడు వీళ్ళు ప్రస్తుతానికి. ఇప్పుడు ఇక్కడ ఒక తుపాకీ వేయలేదు, ఒక తూటా వేయలేదు, ఒక బాంబు వేయలేదు, కానీ మొత్తం మీద వాణిజ్యం బంద్ అయిపోయిందంటే వాళ్ళ పని అయిపోయినట్టే. అంటే ఇక్కడ ఎట్లాంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు. ఇట్లా మొత్తం కూడా ఒక వ్యూహ రచన చేసి ఇక పాకిస్తాన్ దెబ్బతీసే విధంగా ఇక మరి భారత్ అయితే ఒక మంచి ప్రయత్నం అయితే చేస్తుందని చెప్పాలి. అట్లా అని చెప్పి ఇక గింతనేనా అనుకుంటే కాదు. మరి ఈ సమయంలో ఇవన్నీ ఏ కాడికి రహదారులన్నీ మూసివేసి ఇక అప్పుడు స్టార్ట్ చేస్తుంది అసలు యుద్ధం అంతా. ఇప్పటికే కుంగి కృషించిపోతుంది పాకిస్తాన్. పాకిస్తాన్ మొత్తం కూడా ఒంటరిది అయిపోయి ప్రస్తుతం మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలే, అక్కడ ఉన్నటువంటి సగం సైన్యమే ఇవాళ యుద్ధం చేయడానికి నిరాకరిస్తుంది. యుద్ధానికి వ్యతిరేకంగా మరి ప్రభుత్వంతో కొట్లాడుతుంది. ప్రజలు కూడా యుద్ధం వద్దు, భారత్తో మనం పెట్టుకోవద్దని చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, మొత్తం మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఇక ఇప్పటికే మరి పాక్పై మరి ప్రపంచ దేశాలు మొత్తం కూడా వేలెత్తి చూపిస్తున్నాయి. మరి ఇక్కడైనా పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకుంటే మంచిది, కానీ ఇక వీళ్ళు బుద్ధి తెచ్చుకోకుండా ఇప్పటికే కవ్వింపు చర్యలు ఇంకా కూడా కొనసాగుతున్నాయి. ఇక వాడెవడో సింధు జలాలను మీరు అడ్డుకట్ట వేసిరు కదా, మేము దాన్ని తొందరలోనే ధ్వంసం చేస్తామని ఒకడు, ఇక ఇంకొకడేమో ఆ రక్షణ శాఖ మంత్రి అట, ఇక వాడేమంటాడంటే మీరు మా నీళ్ళని ఆపేస్తే మిమ్మల్ని మీ ఊపిరే ఆపేస్తామని ఒక వాడు మాట్లాడుతుంది. ఇక నిన్న కొంత మరి బార్డర్ మీద కొన్ని చోట్ల అక్కడక్కడైతే కాల్పులు అయితే జరిపిర్రు. మరి అదే ధీటుగా మన భారత్ కూడా ఎదుర్కొన్నది. మొత్తం మీద ఓపిక సహనాన్ని పరీక్షిస్తూనే అదే విధంగా మరి ప్రత్యక్షమైనటువంటి పరోక్షమైనటువంటి దాడులు ఏ విధంగా చేయాలనేది ఒక గొప్ప వ్యూహరచన అయితే మరి నిజంగా భారత ప్రభుత్వం చేస్తుందని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొత్తం మీద ఎంబీబీఎస్ చేయాలని అనుకున్నటువంటి మరి విద్యార్థుల కల మరి ఇవాళనైతే మొత్తం మీద నీటు పరీక్షకైతే మరి ముఖ్యంగా ముహూర్తం ఖరారైంది. మొత్తం మీద ఇవాళ మరి నీట్ పరీక్ష రాసేటువంటి మరి అభ్యర్థులంతా కూడా మరి పాత పద్ధతులలోనే పరీక్ష రాసేటువంటి అవకాశం ఉన్నదట. ముఖ్యంగా ఇందులో మరి 72,507 అభ్యర్థులు మరి ఈ నీటు పరీక్ష రాయడానికి మరి వీళ్ళు దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళు. మొత్తం మీద మరి వీళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఏంటంటే 190 కేంద్రాల్లో మరి ఈ పరీక్షల నిర్వహణ జరుగుతుంది. మొత్తం మీద సమయానికి వచ్చేసి మరి మీ పరీక్షలు ఇక మంచిగా పరీక్షలు రాసి మొత్తం మీద మీ ఎంబీబీఎస్ కావాలనే కలను నెరవేర్చుకునేటువంటి సమయం అయితే ఆసన్నమైంది. మరి ఆలస్యం చేయకుండా మరి పరీక్షా కేంద్రాలకు మరి ఒక గంట ముందుగానే వస్తే మంచిదని చెప్పి అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే పాపం నిన్న ఆమన్గాల్లో అకాల వర్షం పడ్డదబ్బా.
ఆమన్గల్లో అకాల వర్షం పడ్డది, విపరీతమైనటువంటి మరి వరి ధాన్యం మొత్తం కూడా తడిసి ముద్దయింది. ముఖ్యంగా మరి మార్కెట్ యార్డుకు తరలిస్తున్నటువంటి ఈ వరి ధాన్యం బస్తాలు మొత్తం మీద ట్రాక్టర్ల మీద మరి ఆడ మొత్తం లైన్గా నిలబెట్టినాడు. ఇక అకాల వర్షం వచ్చేసరికి ఇక మరి ఎవరైతే ధాన్యం తరలించేటువంటి రైతులు ఉన్నారో వాళ్ళు పాలిథీన్ కవర్ కప్పుకోలేదట దాని మీద. ఇక మొత్తం కూడా మరి వందలాది క్వింటళ్ళు మరి ధాన్యం అంతా తడిసి ముద్ద అయిపోయింది. ఇక దీంతో పాపం రైతులంతా రోడ్డెక్కి రాస్తారోకో చేసిరు. ఇక చూడాలి, వాళ్ళు ఇప్పటికే రాలిపోయినటువంటి మరి పాడైపోయినటువంటి పంట పొలాలు, మరి ఎంతో అంత కొంత మిగిలినటువంటి వడగండ్ల వానకు మిగిలినటువంటి ఎంతో కొంత దానిని కూడా తీసుకుపోయి మరి మార్కెట్కు అమ్మాలనుకున్నప్పుడు ఇక ఆడిపోయిన తర్వాత ఇంకింత ఆగమైందట పంట మొత్తం. ఇక దీంతోనే రైతు కళ్ళల్లో మొత్తం కూడా కన్నీళ్లు తప్ప ఆనందం లేనటువంటి పరిస్థితి. ఇక మరి ప్రభుత్వమే ఆదుకోవాలి. ఇక చర్లపల్లి టెర్మినల్, ఇక ఈ రైల్వే స్టేషను భారతదేశంలోనే గొప్ప అందంగా తీర్చిదిద్దినటువంటి విషయం మనందరికీ తెలుసు. మరి సికింద్రాబాద్ స్టేషను మరి ఇక్కడి నుంచి అక్కడికి తరలించిన తర్వాత ఇక నిజంగానే చాలా గొప్ప నిర్మాణం చేసిర్రు. చర్లపల్లిలో ఒక ఎయిర్పోర్టును తరలించే విధంగా మరి చర్లపల్లి టెర్మినల్ మరి పైకప్పు ఊడిపడడం అనేది ఇప్పుడు చర్చనీయమైనటువంటి అంశం. ఎందుకంటే చూస్తాందుకు అద్దాల మేడ లెక్క అందమైన డిజైన్లు పెట్టింది తప్ప ఇక గాలివాన రాగానే మొత్తం ఏడు కాడికి పైకప్పులన్నీ ఊసిపోయినాయి. ఇక ఏవైతే మరి సోలార్ పలకలు ఉన్నాయో ఆ పలకలు కూడా గాలికి ఎగిరిపోయినాయి. ఇక దీంతో అసలు కథ అంతా బయటపడ్డది. ఏంటంటే మీద మిరుగులు లోపల పురుగులు అంటే దీన్నే అంటారు. మొత్తం మీదనైతే మీద మిరుగులే దిద్దురు తప్ప ఇక పక్కడబావి నిర్మాణం చేయలేదని నెటిజన్లు అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇప్పటికే మరి చాలా మంది ఇక రాజు యువ వికాసం ఇక దీనికోసం చాలా మంది అభ్యర్థులు మరి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు, దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళు. మరి ప్రభుత్వం వీళ్ళకు ఇంకా కూడా దరఖాస్తులు పెట్టుడే జరుగుతుంది తప్ప కనీసము అసలు వాళ్ళకు వచ్చిందా రాలేదా ఆ ఎంక్వైరీ చేసేటోడు ఒకడు, ఆ వచ్చేటోడు ఒకడు, నిజంగానే నేను మరి అర్హున్నా కాదా, నిజంగా నాకు వచ్చిందా లేదా, ఇగో దీని మీద తర్జన భర్జన పడుతున్నటువంటి వాళ్ళు. ఎందుకనంటే ఇప్పటికే చాలా మంది అప్లై చేసుకున్నారు కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటిది కూడా ఇప్పటి వరకు ఊసు లేదు, పాస్ లేదు.
దీని మీద మొత్తం కూడా చాలా మంది నిరుద్యోగులు నిరుత్సాహపడుతుర్రు. ఇక మొత్తం మీదనైతే ఇక ప్రభుత్వం మీద మండిపడుతురనే చెప్పాలి. ఇప్పటికైనా రాజీవ్ యువ వికాసాన్ని మరి ఎంతమంది లబ్ధిదారులు ఎంపిక అయ్యారు, మరి ఎంతమంది లబ్ధిదారులు నిజంగానే ఎందుకు ఎంపిక కాలేదు అనే విషయాన్ని వెంటనే తెలియజేయాలని మరి నిరుద్యోగులు అంటున్నటువంటి మాట. మరి సత్వరమే ప్రభుత్వం దీని మీద ఒక పరిష్కారం చూపాలని ఇక మనందరం కోరుకుందాం మిత్రులారా. ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.